అందరికీ నమస్తే అండి. నా పేరు దుబ్బ సంతోష్, కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్న పాఠ ఉన్నత పాఠశాల జెడ్పీహెచ్ఎస్ స్కూల్ గురించి మాట్లాడడానికి వచ్చాను. దాని పురోగతి ఏంటి, దాని విషయాలు ఏంటి అన్నది మీ దృష్టిలోకి తీసుకొని వస్తాను. దానివల్ల ఉపయోగం ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు అనుమానాలు అపోహలు పోయి సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇది ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మేము ప్రతి ఊరు, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్ళి ఈ విషయాలు చెప్తా ఉన్నాం. సుమారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ప్రాంతంలో, అంటే కరోనాకు ముందు, కారణాలు ఏవైనా కావచ్చు, వాస్తవాలు ఏవైనా కావచ్చు, ఏదైనా కానీ కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల అనగానే కొంత పేరు కిందకు వెళ్ళింది, పేరు కొంచెం తగ్గింది కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల పైన. అంటే దశాబ్ద కాలం క్రిందట, రెండు దశాబ్దాల కాలం క్రిందట కలకల్లాడేది ఇంచుమించు సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది పిల్లలు ఉండేవారు. ఈరోజు రెండు వందలకు వచ్చింది ఆ సంఖ్య. అంటే ఖచ్చితంగా ఏదో ఒక విషయం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రాంతంలో. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో కొత్తపల్లి స్కూల్ మొత్తం ఇంగ్లీష్ మీడియం చేయబడింది. ఈ ఫస్ట్ పాయింట్, ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ కొంతమందికి తెలియదు ఈ విషయం. ముఖ్యంగా పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఈ విషయం తెలియదు. ఇది తెలియక చాలామంది వేరే స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నారు. అయితే రెండో పాయింట్ ఏంటంటే, ఫస్ట్ విషయం తెలిసినప్పటికీ, ఇంగ్లీష్ మీడియం వచ్చిందని తెలిసినప్పటికీ, రెండో విషయం తెలియంది ఏంటంటే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడవ ప్రాంతంలో మన కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలకు కొత్త కొత్త స్టాఫ్ వచ్చారు. అంటే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి, వర్క్షాపులు పెట్టి, ట్రైనింగ్లు ఇచ్చి, ఇంగ్లీష్ మీడియంలో ఎలా పాఠాలు చెప్పాలి, ఎంత బాగా చెప్పాలి అనేటటువంటి మంచి కెపాసిటీ ఉన్న టీచర్లు వేశారు. ఈ విషయం మీరు గుర్తించాలి, మీ దృష్టిలోకి అందుకనే తీసుకొని వస్తున్నాను. నలుగురికి ఈ విషయం చెప్పండి. అయితే మీరు ఒక మాట అనొచ్చు, మీ మాటలు మేము ఎందుకు నమ్మాలి, వాళ్ళు అంత బాగా చెప్తున్నారు, లేకపోతే ఎందుకంటే గవర్నమెంట్ పాఠశాల అనగానే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు బాగా చెప్పర్లే, అంత సరిగ్గా ఉండదులే, అంత బాధ్యత ఉండదులే, అంత శ్రద్ధ ఉండదులే అనే మాటలే మనం బయట వింటాం ప్రచారం. అందులో నేను కూడా ఉన్నాను మూడు నాలుగు సంవత్సరాల క్రితం. అయితే నేను చేసింది ఏంటి, మీ ముందు ఇంత ధైర్యంగా స్కూల్ బాగుందని చెప్పగలడానికి కారణం ఏంటి అంటే, నేను స్వయంగా వెళ్ళి నిర్ధారణ చేశాను. అంటే స్వయంగా వెళ్ళి విచారణ జరిపాను, ఎంక్వైరీ చేశాను. నేను సొంతంగా వెళ్ళి తెలుసుకున్నాను. ఎవరి మాటలు వినలే, ఎవరి మాటలు నమ్మలే. బయట ఏదో మాట్లాడుకుంటే అది అదే మీకు చెప్పడానికే వచ్చాను. దయచేసి కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల కాదు, ఏ పాఠశాల అయినా సరే, ఏ ప్రభుత్వ బడి అయినా సరే, మీరు విచారణ జరపండి, ఎంక్వైరీ చేయించండి. ఏంటి చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, బడి ఎలా నడుస్తుంది, ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు, అసలు ఏ ఏ ఉపాధ్యాయులు ఏ ఏ ఊళ్ళ నుంచి వస్తున్నారు, వాళ్ళ తాలూకు చరిత్ర ఏంటి, ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఎంత బాగా చెప్తున్నారు, వాళ్ళకి ఎంత ట్రైనింగ్ ఇవ్వబడి ఎంత బాగా మాట్లాడగలుగుతున్నారు, ఎంత బాగా బోధించగలుగుతున్నారు అనేది ఎందుకంటే మీరు సొంతంగా వెళ్ళి ఎంక్వైరీ చేయగల కెపాసిటీ మీకుంది. మీరు పెద్దవాళ్ళు, మాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు. మీరు వెళ్ళి ఎంక్వైరీ జరపండి, విచారణ జరపండి, సత్యం తెలుసుకోండి. ఒకవేళ నిజంగా బాగలేదనే తేలితే అదే చెప్పండి, పర్వాలేదు. కానీ వెళ్ళి విచారణ జరపకుండా, ఎంక్వైరీ చేయకుండా, ప్రాపర్గా ఎంక్వైరీ చేయకుండా దయచేసి ఎవరి మాటలు వినొద్దు. ఇది ముఖ్యంగా నేను ఒత్తిడి చేస్తూ మరీ మీకు చెప్తున్నాను. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా అనుమానాలు, అపోహలు ప్రభుత్వ పాఠశాల పైన ఉంటే వెళ్ళి ఎంక్వైరీ చేయండి, విచారణ జరపండి. స్కూల్ పైన, ఉపాధ్యాయుల పైన వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఏం జరుపుతున్నారు, లోపాలు ఉండొచ్చు, ఆ లోపాలు చెప్పండి వాళ్ళతో, వాళ్ళు సరిదిద్దుకుంటున్నారా లేదా అనేది కూడా గమనించండి. అంతేగాని మనం దయచేసి బయట ప్రచారాల మీద ఆధారపడవద్దు, దానివల్ల నష్టపోయేది మనమే. చాలామంది తల్లిదండ్రులు ఎందుకు ముఖ్యమైన ఈ విషయం చెప్తున్నానంటే, ఇక్కడ స్కూల్లో పిల్లలందరూ ఉన్నారు. షణ్ముఖరావు గారు ఎలా చెప్తున్నారమ్మా English and maths? Maths Ramu Ramu మేషారే కదా, and Gauri madam Hindi sir, వీళ్ళంతా మంచి మంచి టీచర్లు, చాలా బాగా చెప్తున్నారు. నేను కూడా స్వయంగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. నేను బల్లగుద్ది ఒక విషయం మీకు చెప్పగలుగుతాను ఏంటంటే, నా విచారణలో మీరు ఎంత డబ్బులు, మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా సరే అలాంటి ఉపాధ్యాయులను అయితే తీసుకొని రాలేము. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గవర్నమెంట్ టీచర్లు చాలా తెలివైన వాళ్ళు, ఎందుకంటే పరీక్షలు కొట్టి పాస్ అయ్యి వచ్చారు కాబట్టి. అయితే చాలామందికి నిర్లక్ష్యం చేస్తారనే అపోహ ఉంది. కానీ మన కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఆ విషయం లేదు. మీరు కావాలంటే ఎంక్వైరీ జరపండి, విచారణ జరపండి. ఇది రెండో విషయం మీకు చెప్పబోది. అన్ని టీచర్ల మీద కూడా ఎంక్వైరీ వేసి నిర్ధారణకు రండి. ఇంకో మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఐదో నెల నుంచి లేదా ఆరో నెల నుంచి కొత్త డ్రిల్ మేషర్ వస్తున్నారు స్కూల్కి, అలాగే కొత్త తెలుగు మేషర్ వస్తున్నారు, అలాగే హెడ్ మాస్టర్ కూడా కొత్త హెడ్ మాస్టర్ వస్తున్నారు. కాబట్టి దీని ద్వారా మరింత పటిష్టం కాబోతుంది మన Kothapalli Z P H S school, high school. ఇది హై స్కూల్కి సంబంధించినటువంటి విషయాలు. ఇక ఎలిమెంటరీ స్కూల్కి వస్తారా, నాకు తెలిసి మీ రామకృష్ణాపురంలో ఉండేటటువంటి ఎలిమెంటరీ స్కూల్ కూడా బాగా నడుస్తుంది, నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ ఊరు స్కూల్ బాగుపడాలి, ప్రతి ఊరు స్కూల్, ప్రతి ఊరిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల బాగుపడాలి. ఇదే మా ఆశయం, మా కోరిక కూడా. అయితే కొత్తపల్లి ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి చిన్న ఇదేంటంటే, ఈ మధ్యనే మాకు తెలిసింది రెండు వారాల క్రితం, ప్రైమరీ స్కూల్ ఒకటి నుండి ఐదో తరగతుల వరకు గాను మోడల్ ప్రైమరీ స్కూల్గా సెలక్షన్ చేయబడింది. దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఆరుగురు టీచర్లు ఉంటారు ఇక్కడ నుంచి. అందులోను కూడాను ఆరుగురు మంచి ఇంగ్లీష్లో బోధించగలిగి మంచి కెపాసిటీ ఉన్న టీచర్లనే పంపిస్తారు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తా ఉన్నాం. అయితే ఒకటి ఇక్కడ మరి మా స్కూల్ ఏమంటారా అంటే, ఖచ్చితంగా మీ స్కూల్లో కూడా చక్కగా చెప్తే దయచేసి మీ స్కూల్కి వెళ్ళండి. ప్రతి ఊర్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల బాగుపడాలి. ఇది మా ఇందులో ఎటువంటి సందేహము, ఎటువంటి చర్చలు లేవు. సో ఇదే ఈ స్కూల్ ప్రభుత్వ పాఠశాల తరపున రామకృష్ణాపురం సర్పంచ్ అయినటువంటి కిరణ్ గారిని కూడా నాలుగు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అవన్నీ చెప్పి మాట్లాడు.
చెప్పండి, కంటిన్యూ.
అందరికీ నమస్కారం.
కొంచెం దగ్గర దగ్గర
అందరికీ నమస్కారం. ఈరోజు రామకృష్ణాపురం గ్రామంలో గ్రామానికి మన విచ్చేసినటువంటి మా సంతో దుబ్బ సంతోష్ గారికి, అలాగే జగన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొంచెం కొంచెం
అయితే ఇప్పుడు బావ సంతోష్ అన్నవారు మా బావ బావగారు చెప్పినట్టు చాలా మంచి విషయాలు. ఇంతకుముందు మేము కూడా మా మన స్కూల్స్లో టీచర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసుకొని మన స్కూల్ ఈరోజు రామకృష్ణాపురంలో ఇలా నడుస్తుంది అంటే బాగా నడుస్తుంది. ఎందుకంటే మనకి ఇద్దరు టీచర్స్ కూడా చాలా మంచి టీచర్స్ వచ్చారు. అది కూడా మీకు తెలుసు, ఇంతకుముందు మన స్కూల్ మూతపడిపోయింది. మళ్ళీ మా సన్నిహితుడు ప్రసాద్ గారు అని చెప్పి డిఆర్పి గారు కలిస్తే, సార్ ఎలాగా మళ్ళీ స్కూల్ ఓపెనింగ్ రీఓపెనింగ్ చేయాలి అని అడిగినప్పుడు నాకు సలహా ఇచ్చి ఆయన ఒక నైట్ అంతా కూడా ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అడ్మిషన్స్ చేసి మళ్ళీ మన స్కూలు రీఓపెనింగ్ చేయడానికి చాలా సహకరించారు. అయితే అలాగే ఇప్పుడు మళ్ళీ పిల్లలు తగ్గిపోతున్నారు. ఇప్పుడు అప్పుడున్న ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది ఇడిగి అప్పుడున్న ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది కూడా ఇప్పుడు మళ్ళీ పద్దెనిమిదికి దిగిపోయారని మొన్నే మేషార్లు చెప్పారు. కాబట్టి దయచేసి అందరికీ కోరుకుంటున్నాం, నేను సర్పంచ్ గారి నుంచి కోరుకుంటున్నాను, ఇప్పుడు కూడా మన వీళ్ళ సమక్షంలో చెప్తున్నా, వీలైనంత వరకు గవర్నమెంట్ స్కూల్స్ని అర్థం చేసుకొని మరలా స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్లో మీ పిల్లల్ని చేర్పించి, బాగా చెప్పినట్టు ఇంగ్లీష్ మీడియమే కాబట్టి ఎక్కడ చెప్పినా అదే స్టడీ. అక్కడ చెప్పే ప్రైవేట్ స్కూల్స్లో డిగ్రీ చదివిన వాళ్ళు చెప్తే ఇక్కడ గవర్నమెంట్ డిఎస్సీలు ఇలాంటి పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకంటే వీళ్ళకి తెలివితేటలు ఎక్కువే ఉంటాయి. వాళ్ళు చెప్పిన కంటే వీళ్ళకి మీకు వీళ్ళు చెప్పేది బాగా అర్థమవుతుంది కూడా. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకొక ముఖ్యమైన విషయం, సర్పంచ్ గారికి కూడా ఈ విషయం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి విలేజ్లో ఒక విషయం అందరికీ తెలియాల్సింది ఏంటంటే, మధ్యాహ్న పూట ఎక్కడైనా మన పిల్లలు ఏం చేస్తున్నారంటే ప్రతి స్కూల్లో, అంటే మనం తెలియదు కానీ కొత్తపల్లి స్కూల్లో ఊర్లలో ఏమైనా ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్కి వెళ్తూ ఉన్నారు. క్లాస్ క్లాస్ మొత్తం వెళ్తున్నారు, ఇంచుమించు స్కూల్ మొత్తం వెళ్తున్నారు ఆ ఫంక్షన్కి. నేను అది దాని ప్రభావం ఎంతవరకు వెళ్తుందంటే, మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మంచిగా టైం పాస్ చేసుకుంటూ వెళ్ళడం, ఆ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఫంక్షన్లో ఒక అర్ధ గంట, ముప్పావు గంట లేకపోతే గంట స్పెండ్ చేయడం, మళ్ళీ తిరగ రాకుండా ఎక్కడెక్కడ వెళ్ళడం. ఒక్కసారి స్కూల్ గేట్లు బయటకు వెళ్ళిందంటే పిల్లలు ఎలా ఉంటారో మనకు తెలుసు. అది నేను స్కూల్ టీచర్లను అడిగాను, సార్ ఇదేంటి ఇది కట్టడి చేయొచ్చు కదా, మధ్యాహ్నం భోజనం పథకం ఉంది మనకి, భోజనాలు పెడుతుండగా మధ్యాహ్నం ఫంక్షన్లకు పంపించడం ఏంది, స్కూల్ స్కూల్లో ఎక్కువ మంది పిల్లల్ని మొన్న టెన్త్ క్లాస్ మొత్తం అక్కడే చూశాను వీధి చివర. ఇది అడుగుగా ఆశ్చర్యకరంగా నాకు వచ్చిన ఇదేంటంటే చాలామంది తల్లిదండ్రులు, అందరూ నేను అన్ను, కొంతమంది తల్లిదండ్రులే పంపించమని, భోజనాలకు పంపించమని పర్మిషన్ ఇవ్వమని ఫోన్లు చేయడం, ఒత్తిడి చేయడం జరుగుతూ ఉంది. అయితే నేను సర్పంచ్గా మీ నుంచి లేదా ఇక్కడ ఉన్న తల్లిదండ్రుల నుంచి దయచేసి కోరుకునేది ఏంటంటే, ఏదైతే ప్రధాన ఉపాధ్యాయులు వారు లేదా ఉపాధ్యాయ సిబ్బంది నిబంధనలు పెడతారో ఆ నిబంధనలకి దయచేసి సహకరించండి. ఎందుకంటే దాని ప్రభావం ప్రభావం ఎంతవరకు వెళ్తుందంటే మధ్యాహ్న తరగతులు సరిగ్గా జరగట్లేదు, స్ట్రెంత్ లేకపోవడం, అలాగే స్కూల్ యొక్క పరపతి పడిపోతుంది, స్కూల్ యొక్క పరువు ప్రగతి వాటిపైన దెబ్బ పడతా ఉంది, పిల్లలు బయట తిరుగుతూ ఉంటారు. దయచేసి ఈ విషయం మీరు కూడా కొంచెం ఒత్తిడి తెచ్చి నలుగురు ఎక్కడ ఎవరెవరైతే మన హై స్కూల్లో పిల్లలు చదువుతున్నారో మీకు తెలిసిన వారు ఉంటే ఇలా చెప్పండి, మధ్యాహ్న భోజనాలు ఫంక్షన్లకు అవసరం లేదు, పిల్లలు పిల్లలు మధ్యాహ్న భోజనం పథకం ఉంది, అక్కడే తింటారు, అందులో ఏమైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వచ్చు, దానికే ఉంది. సో ఈ విషయం మాత్రం నలుగురు గుర్తించి నలుగురికి చెప్పండి ఈ విషయం. ముఖ్యంగా ఇక్కడికి ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు నాన్న, మీకు కూడా చెప్తున్నా, మధ్యాహ్న భోజనానికి ఫంక్షన్లకి దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే అది స్కూల్ పైన, మన స్కూల్ పైన పడుతుంది దాని ప్రభావం, సరేనా? ఈ విషయం అయితే అందరూ గుర్తిస్తారని చెప్పు అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇక్కడ మీ విలువైన కాలాన్ని ఇచ్చి ఇంతసేపు విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you. Thank you.